ఈరోజు dondakaya మసాలా కర్రీ చేసుకుంటున్నాము. తయారయ్యే విధానం చూద్దాము. ఈ దొండకాయలు ఉన్నాయి కదా, ఈ దొండకాయలు ఇట్లా మసాలా వంకాయలా కట్ చేసుకోవాలి. కట్ చేసుకుని ఇవి నూనె వేడి చేసి నూనెలో ఫ్రై చేసుకోవాలి. ఈ ఎండు కొబ్బరి కొంచెం మంచిగా వేయించుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత కొద్దిగా ఇందులోనే పల్లీలు కూడా వేసుకోవాలి. ఈ పల్లీలు కొబ్బరి కొంచెం వేగిన తర్వాత దూరగా ఇవి కొంచెం వేగుతున్నాయి కదా, వేగిన తర్వాత ఈ ధనియాలు వేసుకుందాం ఇందులోనే. ఇవి కొంచెం వేగినాయి కదా కొబ్బరి పల్లీలు, ఇప్పుడు ఇక ధనియాలు వేసుకుందాం చెంచాడు. ధనియాలు వేసుకొని ఇవి కొంచెం దూరగా వేగే వరకు ఇందులోనే ఇక పల్లి నువ్వులు వేసుకుందాం. ఇవి చిటపటలాడి వేగుతున్నాయి కదా, ఇందులోనే కొంచెం ఇక జీలకర్ర వేసుకుందాం చెంచాడు. ఇందులోనే ఒక దాల్చిన చెక్క, ఒక ఐదారు లవంగాలు, రెండు ఇలాచీలు, కొంచెం సాజీరా, ఇవన్నీ వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. ఇదే కడాయిలో రెండు మూడు గంటల నూనె పోసి దొండకాయలు ఇలా ఫ్రై చేసుకుందాం. నూనె కొంచెం వేడెక్కినాక దొండకాయలు వేసుకుందాం. ఇప్పుడు నూనె గరం అయిపోయింది కదా, ఇందులోనే ఈ దొండకాయలు వేసుకొని ఒక పది నిమిషాల పాటు మంచిగా జర దూరగా అయ్యేదాకా వేయించుకుందాం. దూరగా అయిన తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు వేయించుకున్న మసాలాలన్నీ ఇప్పుడు ఇవి మిక్సీ పట్టుకుందాము. ఈ వేయించి ఈ మసాలా పట్టుకునేంతసేపు ఆ దొండకాయలు ఫ్రై అయిపోతాయి. ఈ మసాలా ఉన్నది కదా, పేస్ట్ పౌడర్ పట్టిన తర్వాత ఈ చింతపండు వేసుకొని ఇది కూడా వాటర్ వేసుకొని పేస్ట్ పట్టుకోవాలి బాగా. ఈ దొండకాయలు బాగా ఫ్రై అయిపోయినాయి కదా, ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసి పెట్టుకుందాము. చూడు ఎంత ఎర్రగా మంచిగా ఫ్రై అయినాయి. ఇలాగ చేసుకోవాలి.
ఇదే ఆయిల్లో ఇక biryani ఆకు వేసుకుందాము. ఇందులోనే జీలకర్ర వేసుకుందాం. ఒక రెండు పచ్చిమిరపకాయలు, అట్లే రెండు ఉల్లిపాయలు సన్నగా తరిగి వేసుకోవాలి. అందులోనే రెండు కరివేపాకు రిబ్బ, కొంచెం ఉప్పు వేసుకుందాం. ఇలా ఉప్పు వేసుకుందాము వేసుకుందాం. ఇవి కొంచెం దూరగా ఫ్రై కావాలి. ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి ముద్ద వేసుకుందాం. ఇప్పుడు అవి ఫ్రై అయిపోయింది కదా ఉల్లిపాయలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాము. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసి ఇందులోనే పసుపు వేసి టమాటా వేసుకోవాలి. పసుపు వేస్తాం. ఈ పసుపు గిట్ల వేసినాం కదా, ఇప్పుడు ఇందులోనే టమాటా వేసుకుందాం. చిన్నగా తరిగి రెండు టమాటాలు తీసుకున్నా నేను. ఇవి కొంచెం మెత్తగా అయ్యే వరకు ఫ్రై చేసుకుందాము. ఇప్పుడు ఈ టమాటా బాగా మగ్గిపోయింది కదా, ఇందులోనే కారం వేసుకుందాము. కారం వేసుకొని నేను రెండు చెంచాల కారం వేసినాను. ఇదే దీంట్లోనే మనం ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా మసాలా కర్రీ మసాలాలు, ఆ మసాలా అంతా ఇందులో వేసుకుందాం. ఇది కొంచెం మంచిగా ఉప్పు కారం మసాలాకు పట్టేంత వరకు జర ఫ్రై కావాలి. ఇది మంచిగా మగ్గిపోయింది కదా చూడు, ఆయిల్ అంతా పైకి వచ్చింది. ఇట్లా మగ్గిన తర్వాత ఇందులోనే దొండకాయలు వేసుకొని వాటర్ వేసుకోవాలి గ్రేవీ వచ్చే వరకు. ఇవి కొంచెం వీటికి ఉప్పు కారం పట్టేదాకా కొంచెం ఒక ఐదు నిమిషాలు పెట్టి, దొండకాయలు మగ్గిపోయినాయి కదా, అందులో ఇప్పుడు వాటర్ వేసుకోవాలి. కొంచెం గ్రేవీ వచ్చేటట్టు వేసుకోవాలి వాటర్.
కొంచెం ఉప్పు వేసుకుందాం. ఇవి కొంచెం ఒక ఐదు నిమిషాలు మగ్గినాక కొత్తిమీర వేసి దించేసుకుందాం. dondakaya మసాలా కర్రీ రెడీ అయిపోయింది. ఇది ఎప్పుడు ఒకేలాగా వండుకోకుండా మసాలా కర్రీ చేసుకుంటే అప్పుడప్పుడు చాలా బాగుంటుంది. సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.